ఉగాది ఇది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ప్రత్యేకంగా జరుపుకునే పండుగ. అసలు ఉగాది అంటే ఏంటి? తెలుగువారు మాత్రమే జరుపుకునే ఈ పండుగ ప్రత్యేకత, ప్రాముఖ్యత ఏంటి? మొదలు యుగ ఆది అని పిలువబడే ఈ పండుగ కాలంతో పాటు మారుతూ రూపాంతరం చెంది ఇప్పుడు ఉగాదిగా పిలువబడుతోంది. నాగరికత మొదలు కంటే ముందే మన పూర్వీకులు తమ తమ ఆహార వ్యవహారాల కోసం ప్రకృతిని అధ్యయనం చేయటం మొదలుపెట్టారు. ఇప్పటిలా అప్పుడు ధనార్జన కోసం ప్రాకులాట ఉండేది కాదు. ఉన్నదల్లా ఒక్కటే, ఏ రోజు ఆకలి ఆ రోజు తీర్చుకోవటం. దానికోసం తమ ఆహారాన్ని వారే సొంతంగా సాగు చేసుకునేవారు. పంటల సాగు కోసం అనుకూల పరిస్థితులు కొన్ని ఉంటాయని, అవి కొంతకాలం మాత్రమే ఉంటాయని అప్పుడే వారికి తెలిసింది. అందుకోసమే మొదటిసారిగా తాము చేసిన ప్రకృతి అధ్యయనం ద్వారా ఋతుచక్రాన్ని కనుగొని దాన్ని 6 ఋతువులుగా విభజించారు. ఆ ఋతుచక్రాన్ని అనుసరించి ఏ ఏ ఋతువుల్లో ఏ రకమైన ఆహారం పండుతుందో దొరుకుతుందో తెలుసుకుని వాటిని మాత్రమే సాగు చేసుకునేవారు. అయితే క్రమేపీ ఆహార సంపాదన కోసం ఈ ఋతుచక్రాలే సరిపోవు. ఒక్కొక్క ఋతువు ఎంతకాలం ఉంటుందో కూడా తెలుసుకోవాలని మళ్లీ కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టారు. అలా కొంతకాలానికి సూర్యచంద్రుల స్థితిగతులను బట్టి సూర్యమానం, చంద్రమానం ప్రాతిపదికగా కాలగమనాన్ని లెక్కించేవారు. అయితే గ్రహగమనంలో జరిగే మార్పుల వల్ల కాలగమనంలో కూడా మార్పులు జరుగుతూ సమయ నిర్ధారణలో సమస్యలు తలెత్తాయి. అందుకోసమే సూర్యోదయం, సూర్యాస్తమయం, చంద్రోదయం, చంద్రాస్తమయం కలిపి ఒక రోజుగా పరిగణించుకుని 27 నక్షత్రాలను, 12 రాశులను, 15 తిథులను కలుపుకుంటూ 27 రోజులకు ఒక మాసంగా, అలా 12 మాసాలను ఒక సంవత్సరంగా, ప్రతి 2 మాసాలని ఒక ఋతువుగా లెక్కిస్తూ సమయ పట్టికను సృష్టించారు. దాన్నే ఇప్పుడు మనం క్యాలెండర్గా పిలుస్తున్నాం. రోజూ మనం వాడుతున్న ఇంగ్లీష్ క్యాలెండర్కి కూడా మూలం మన తెలుగు మాసపట్టికలే. ఆ మాసపట్టికలని ఆధారంగా చేసుకుని ఋషిపుంగవులు కార్యాచరణ కోసం పంచాంగాన్ని రచించారు. ప్రతి ఉగాదికి మనం శ్రద్ధగా వింటామే పంచాంగ శ్రవణం, అదే ఇది. అయితే నాగరికత వచ్చిన తర్వాత జరిగిన మార్పుల వల్ల దేశంలో ప్రాంతీయ విభజన జరిగింది. దానివల్ల వారి వారి ఆచార సంప్రదాయాల్లో కూడా మార్పులు ఏర్పడ్డాయి. అలా ఈ పంచాంగంలో కూడా మార్పులు చేసుకుని కొన్ని రాష్ట్రాల వారు సూర్యమానాన్ని, మరికొన్ని రాష్ట్రాల వారు చాంద్రమానాన్ని పాటించడం మొదలుపెట్టారు. అందులో తమిళులు, మరికొన్ని ప్రాంతాల వారు 12 రాశుల 12 మాసాల గమనం ఆధారంగా గణించిన సూర్యమానాన్ని పాటిస్తే, మన తెలుగు సంయుక్త రాష్ట్రాలు 12 నెలలు తిథి వార నక్షత్రాల గమనం ఆధారంగా గణించిన చాంద్రమానాన్ని పాటిస్తున్నాయి.
ఆ గణాంకాల ఆధారంగానే మొదటి ఋతువు, మొదటి మాసం, మొదటి తిథి కలిసి వచ్చే చైత్రశుద్ధ పాడ్యమి నాడు యుగ ఆది ప్రారంభంగా గణించి ఉగాది పండుగని జరుపుకుంటున్నాం. అదే ప్రాతిపదికన చైత్రశుద్ధ మేష సంక్రమణం రోజున తమిళనాట ప్రజలు ఉగాదిని జరుపుకుంటారు. అయితే యుగ ఆదిగా 12 మాసాల్లో ఏదో ఒక మాసాన్ని ఎంచుకోవచ్చుగా, చైత్రమాసమే ఎందుకు? అంటే చైత్రమే ఆదిగా ఎంచుకోవడానికి కూడా కొన్ని కారణాలున్నాయి. ప్రకృతిని అధ్యయనం చేస్తున్న క్రమంలో మాసాల వారీగా ప్రకృతిలో కలిగే చాలా మార్పులను వారు గమనించారు. అయితే చైత్రంలో కలిగే మార్పులు అంటే చెట్టు నుంచి పుట్టదాకా అన్నింటిలోనూ కొత్త ఒరవళ్లు మొదలవటం గమనించారు. అంటే ఆకులు రాలిన చెట్లకి కొత్త చిగుళ్ళు తొడగటం, చిగుళ్ళున్న చెట్లు పూత పూయటం, పూత పూసిన చెట్లకు పిందెలు రావటం, ఇలా చాలా మార్పులని గమనించారు. ఏదైనా పుట్టుకతో మొదలు అనేది శుభప్రదంగా భావిస్తూ చైత్రమాసపు మొదటి రోజుని యుగ ఆదిగా పిలవటం మొదలుపెట్టారు. దానికి ప్రతీకగానే చైత్రమాసంలో తొలిగా వచ్చే చెరుకుగడలు, వేపపూత, మామిడికాయలకి ప్రకృతి సహజసిద్ధంగా అందించే మిగతా మూడు రుచులని జతచేసి షడ్రుచులతో ఒక పదార్థాన్ని తయారుచేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా తీసుకునేవారు. తీపి, చేదు, పులుపు, వగరు, కారం, ఉప్పు ఈ షడ్రుచులు మానవ జీవిత మనుగడని సూచిస్తాయని మన పూర్వీకులు బలంగా నమ్మేవారు. అనాదిగా వారు నమ్ముతున్న సనాతన సంప్రదాయాన్నే మనం కూడా పాటిస్తున్నాం. ఉదయాన్నే దేహశుద్ధి, ఆవాస శుద్ధితో మొదలుపెట్టి ఇంటిని అందంగా అలంకరించుకొని, బియ్యపిండితో ముగ్గులు పెట్టుకొని, గుమ్మానికి మామిడి వేప ఆకులతో తోరణాలు కట్టి, కొత్త దుస్తులు ధరించి, పూజ చేసుకొని, ఉగాది పచ్చడి, పిండి వంటలు దేవుడికి సమర్పించి, ఆ రోజంతా కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతూ పాత బాధలని కష్టాలని మర్చిపోయి కొత్త సంవత్సరం కొత్త ఆశలతో తెలుగు నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతాం. ఎవరు ఏమన్నా ఇది మన ధర్మం, మన సనాతన ధర్మం. నూతన సంవత్సరం అంటూ ఆకులు అలమలు తింటారని ఎవరు వ్యాఖ్యానిస్తున్నా మనం మన ధర్మాన్ని వీడకూడదు. ఎందుకంటే మనతో పాటు మన చుట్టూ ఉన్న మనుషులకి, జీవులకి కూడా కడుపు నింపాలి అన్న మహత్తరమైన జ్ఞానం నేర్పించే ధర్మం మనది. పండుగ ఏదైనా, ఆచారం ఏదైనా నలుగురికి ఉపయోగకరంగా ఉంటుందే తప్ప ఎవ్వరినీ ఇబ్బంది పెట్టడం, హింసించడం చెయ్యదు. అలాంటి ధర్మం గురించి, ఆచార వ్యవహారాల గురించి ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా మన సాంప్రదాయాన్ని మనం పాటించుకుందాం. తపస్వి మనోహరం ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.